అధ్యక్ష, డిఏలకు సంబంధించి గౌరవ సభ్యురాలు అడిగినటువంటి ప్రశ్న నిజమే. ఈ రాష్ట్ర ప్రభుత్వం సీరియస్గా ఉద్యోగస్తులందరికీ డిఏలు ఇవ్వాలన్నటువంటి ఆలోచనతోనే ఉంది. అస్తవ్యస్తమైనటువంటి ఆర్థిక వ్యవస్థని దారిలో పెట్టడం అనేది ప్రధానంగా మా ముందున్నటువంటి ఏకైక కర్తవ్యం. ఏ పరిస్థితిలో ఉందనంటే చివరికి ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితిలో కూడా రాష్ట్ర ఆర్థిక వ్యవస్థని చిన్నాభిన్నం చేసి గత ప్రభుత్వం మా చేతికిచ్చింది. మేము వచ్చే నాటికి 7 లక్షల కోట్ల పైబడి అప్పులు, ప్రతి నెల జీతాలు ఇవ్వకుండా ఉద్యోగస్తులు పొందలేక 15వ తారీఖు, 20వ తారీఖు, 25వ తారీఖు, చివరికి ఒక నెల కూడా దాటి 2 నెలలు 3 నెలల్లో కూడిపోయినటువంటి సంఘటనలు ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో ముందు రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులందరికీ ముందుగా 1వ తారీఖు నాడే జీతాలు ఇచ్చే కార్యక్రమాన్ని ఆర్థిక వ్యవస్థని ఒక ఘాట్లో పెట్టి ఇవ్వాలనే లక్ష్యంతో ముందుకు పోతూ మార్చి 1వ తారీఖు నాడు గత కొన్ని సంవత్సరాలుగా మొదటి తారీఖు నాడు జీతాలు పొందలేనటువంటి రాష్ట్ర ఉద్యోగస్తులందరికీ మొదటి తారీఖు నాడే జీతాలు ఇచ్చేటువంటి వ్యవస్థని ఘాట్లో పెట్టి ఈరోజు ముందుకు పోతూ ఉన్నాం. మార్చి నుంచి ఈనాటి వరకు కూడా ఏ ఒక్కరోజు కూడా తప్పకుండా 1వ తారీఖు నాడే జీతాలు ఇస్తూ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తుల్ని కాపాడుకుంటూ ముందుకు పోతున్నటువంటి ప్రభుత్వం ఇది. అట్లాగే అప్పులకు సంబంధించి అధ్యక్ష, జీతాలు రాష్ట్రంలో 5,000 కోట్ల రూపాయలు ప్రతి నెల ఇవ్వాల్సిన పరిస్థితి వస్తే చాలా ఆశ్చర్యకంగా వింటే చాలా బాధాకరంగా కూడా ఉంటుంది రాష్ట్ర ప్రజలకు కానీ సభ్యులకు కానీ. జీతాలు 5,000 కోట్లు ఉంటే అప్పులు ప్రతి నెల 7,000 కోట్లు కట్టాల్సి వస్తూ ఉంది. ఇంతకంటే బాధాకరం ఇంకోటి ఏది ఉండదు అధ్యక్ష. చివరికి ఏ స్థాయికి వెళ్ళామంటే అసలు అప్పులు కట్టడానికి అప్పులు చేయాల్సిన పరిస్థితి వచ్చే పరిస్థితి తీసుకొచ్చారు. ఇంత దుర్భరమైనటువంటి ఆర్థిక వ్యవస్థను బహుశా ఈ దేశంలో ఏ రాష్ట్రంలో కూడా లేదని నేను అనుకుంటున్నాను. ధనిక రాష్ట్రంగా రాష్ట్ర విభజన చేసేటప్పుడు ధనిక రాష్ట్రంగా ఈ రాష్ట్రాన్ని ఆనాటి టీఆర్ ప్రభుత్వానికి అప్పచెప్తే కేవలం 69,000 కోట్ల రూపాయలు ఉన్నటువంటి అప్పుని 7 లక్షల కోట్లకు పెంచి ఆ అప్పు కూడా ఎటువంటి ఉపయోగం లేనటువంటి వాటిపైన ఖర్చు పెట్టి చివరికి కాళేశ్వరం కాళేశ్వరాన్ని కడితే ఆ కాళేశ్వరంలో ఉన్నటువంటి మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల పరిస్థితి ఏంటో ఇప్పుడే స్పష్టంగా చెప్పారు ఇద్దరు మంత్రులు. ఏమైపోయిందో అంటే 10 సంవత్సరాల మీ పెట్టుబడి అంతా కూడా నిరుపయోగం చేసి రాష్ట్ర ప్రజలకు ఏ రకంగా ఉపయోగం లేనటువంటి పరిస్థితులు నెట్టివేసిన ఈ దుస్థితిలో మేము ఈరోజు ఆర్థిక పరిస్థితిని ఘాట్లో పెట్టి ఉద్యోగస్తులందరినీ కాపాడుకుంటూ ముందుకు పోతా ఉన్నాం, జీతాలు ఇచ్చుకుంటూ వచ్చాం. డిఏలకు సంబంధించి కూడా ఎస్, కేవలం జీతాలు ఒక్కటే కాదు, డిఏలతో పాటు ఈ రాష్ట్రంలో ఉద్యోగస్తులు రావాల్సిన జీపీఎఫ్ ప్రావిడెంట్ ఫండ్ సంబంధించినటువంటి బకాయిలు కూడా, రిటైర్ అయినటువంటి వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి బకాయిలు కూడా అన్నీ కొన్ని సంవత్సరాలుగా పెండింగ్ పెట్టిపోయారు అధ్యక్ష. చివరికి ఏ స్థాయికి వెళ్ళిందంటే ఒక 40,000 కోట్ల రూపాయలు పెండింగ్ పెట్టి ఈ రాష్ట్రానికి దోబరా ఖర్చు చేసి మాకు అప్పచెప్పిపోయారు. ఈ 40,000 కోట్ల రూపాయల అప్పులు తీర్చే కార్యక్రమంలో భాగంగా పెండింగ్లో ఉన్నటువంటి వాటిని సరి చేసుకుంటూ సరి చేసుకుంటూ ముందుకు పోతా ఉన్న అధ్యక్ష, జీతాలు ఇస్తూ ఉన్నాం. అట్లాగే డిఏలకు సంబంధించి వారు అడిగారు. అప్పటికే 2 డిఏలు ఆనాటి ప్రభుత్వాలు ప్రకటించి ఇవ్వకుండా పెండింగ్ పెట్టిపోయారు. ఆ డిఏల్ని మేము వచ్చిన తర్వాత చేయాలనుకున్న దాన్ని కూడా వీటన్నిటిని ఘాట్లో పెట్టి వాటిని కూడా జీతాలతో పాటు ఉద్యోగస్తులకు అందించాలనేదే మా సంకల్పం. తప్పనిసరిగా మా సంకల్పం, ఎందుకంటే మాకు చాలా చిత్తశుద్ధి ఉంది కాబట్టి విజయవంతం అవుతుందని మేము ఆశిస్తూ ఉన్నాం. కొద్ది రోజుల్లోనే ఆ డిఏలకు సంబంధించి కూడా నిర్ణయం తీసుకొని ఉద్యోగస్తులు శుభవార్త తెలియజేస్తాం. Thank you.
Vanidevi గారు.